ఇక్కడ ఎద్దుల సాయి కుమార్ గౌడ్ గారు అయితే మన దగ్గర ఉన్నారు.
రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, కేసీఆర్ కిట్టు అటువంటివి ఎన్నో కార్యక్రమాలు చేసింది. గొప్ప గొప్ప కార్యక్రమాలు, చిన్న చిన్నవి కావు.
ఓహో సారే కావాల.
అది కరెక్ట్ కాదు. ఏదో వాళ్ళే ఇచ్చారు. ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే వాళ్ళకు ఇండ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించింది, పోయి మున్సిపాలిటీల ప్రభుత్వ జాగాలలో పోయి కట్టించింది. ఇప్పుడు మళ్ళీ వచ్చి వాళ్ళే ఊలగొడతామంటే అది కరెక్ట్ కాదు. హైడ్రా నుంచి ప్రాజెక్ట్ ఇప్పుడు అలా సీట్లు అయితే ఆధారపడ్డాయి. వచ్చిన సంవత్సరం కాలంగా వాళ్ళు ఏం చేస్తారన్న అభివృద్ధి చేసే అవకాశం అయితే లేదు. ఎక్కడక్కడ బూజు పట్టిపోయినాయి ఏదో.
హలో, హాయ్, నమస్తే. మనం ప్రస్తుతం అయితే మహబూబ్ నగర్ నియోజకవర్గ కేంద్రంలో అయితే ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్టుగైతే తెలుగుగూడెం విలేజ్ అయితే ఉన్నాం. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఓటు ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతూ, అదేవిధంగా ఓటు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసి ఈరోజైతే బీఆర్ఎస్ పార్టీ కోసం సేవ చేస్తూ, అదేవిధంగా ప్రజా జీవితంలో ప్రజలకు సేవ చేయాలన్న సంకల్పంతో ముందుకు వచ్చి మరి ఈరోజు తెలుగుగూడెంలో ఈరోజు తన పేరు ప్రస్తావన ఎక్కువైన పడతా ఉంది లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి. మరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 10 సంవత్సరాలు మరి ఏ ఏ కార్యక్రమాలు చేసింది, అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చి ఒక సంవత్సరం అయితే కావస్తా ఉంది. మరి ఏమన్నా దానికి దీనికి ఏమైనా వ్యత్యాసం కనిపిస్తా ఉందా? అదేవిధంగా కొన్ని విషయాల గురించి స్పష్టంగా అడిగి తెలుసుకుందాం. బీఆర్ఎస్ పార్టీ ఎద్దుల సాయి కుమార్ గౌడ్ గారు అయితే మన దగ్గర ఉన్నారు. మరి అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
అన్నా నమస్తే.
అన్న, ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ఒక 10 సంవత్సరాలు అయితే తెలంగాణ రాష్ట్రాన్ని చూసుకుంటే మహబూబ్ నగర్ ని కూడా టోటల్ గా చూసుకున్నా అదే ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక 1 ఇయర్ అయితే కంప్లీట్ అవుతుంది కదా, మరి దానికి దీనికి ఏమైనా వ్యత్యాసం కనిపిస్తా ఉందా?
అన్న, నేను 2014 నుంచి చూస్తున్నా. మన బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. మనం ఎన్నో చూసినాం. రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, కేసీఆర్ కిట్టు అటువంటివి ఎన్నో కార్యక్రమాలు చేసింది. గొప్ప గొప్ప కార్యక్రమాలు, చిన్న చిన్నవి కావు. మరి ఈనాడు సంవత్సరం కాలం అవుతుంది, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎటువంటి సరిగ్గా పనిచేసేటటువంటి కార్యక్రమం ఏది చేయలేదు. మీరు చూస్తున్నారు, ప్రజలు కూడా తెలుస్తుంది, ప్రజలు కూడా తెలుసు. బయటకు పోయి అడిగితే చెప్తారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది ఏం చేయలేదని చెప్పేసి. బయటకు పోయి అడిగితే అందరు ప్రతి ఒక్క మనిషి మీకు చెప్తారు ఏం చేయలేదు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతవరకు.
ఇప్పుడు యాక్చువల్గా మీరు చెప్తా ఉన్నారు ఏం చేయలేదు, ఈ 1 ఇయర్లో వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఏం చేయలేదని చెప్తా ఉన్నారు. మరి ఈరోజు ఉన్నటువంటి 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ ఏ కార్యక్రమాలు చేసిందంటారు?
ప్రతి ఒక్కటి ఈరోజు మనం బయటికి వెళ్ళి చూస్తే రోడ్లు కానీ, ఇంకా కళ్యాణ లక్ష్మి కానీ చాలా మందికి చాలా ఆసరా ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ. ఎందుకన్నా నేనే చిన్న వయసులో ఉన్నప్పుడు మా ఇంట్లో వాళ్ళ పెళ్లి, మా అక్క పెళ్లికి మా నాయన ఒక 3 ఎకరాల భూమి అమ్ముకోవడం జరిగింది. మరి ఈరోజు ఏ ఒక్కరు భూమి అమ్మకుండా పెళ్లి చేసిర్రు. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక, బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇచ్చి కేసీఆర్ ఎంతో మందిని ఆదుకున్నాడు. ఒక్క రూపాయి అప్పు కాకుండా జనాలకు పెళ్లి చేసిన పంటలు బాగా పండినాయి, పంటలు అందరికీ మంచిగా పండినాయి. మేము అప్పుడు పంటలు వండక, రైతు బంధు రాక, రైతు బంధు రాక, ఎటువంటి స్కీములు ప్రభుత్వం నుంచి అందక మా నాయన ఎకరా భూమి అమ్మడం జరిగింది. ఈ రోజు ఏ రైతుకు ఒక్క ఎకరా భూమి కూడా అమ్మే అవసరం లేదు. ఎందుకంటే మన కేసీఆర్ గారు రైతు బంధుతో పాటుగా భూమి వాల్యూలు పెంచిండు, రైతు బంధు వచ్చింది, డెవలప్మెంట్ చేసిండు, ఇన్ని చేసిండు, పంటలు కూడా బాగా పండినాయి, కాలం అయింది కేసీఆర్ వచ్చినప్పటికెళ్ళి. కాబట్టి ఎవరికి ఏ కష్టం లేకుండా మంచిగా పెళ్లిళ్ళు చేసుకున్నారు. మా ప్రభుత్వం చాలా సక్సెస్ అయింది, బీఆర్ఎస్ ప్రభుత్వం.
ఇంకొక విషయం, ఈ రసవత్త రాజకీయాలు అయితే నడుస్తూ ఉన్నాయి. మరి అందులో హైడ్రా సంబంధించి తీసుకొచ్చారు కదా, మరి హైడ్రా అనేది పేదలకు అన్యాయం జరుగుతుందా, న్యాయం జరుగుతుందా?
హైడ్రా వల్ల పేదలకు అన్యాయమే జరుగుతుంది. ఎందుకంటే పేదోళ్ళ ఇల్లు కొట్టి కూల్చేస్తే అది కరెక్ట్ కాదు. ఏదో వాళ్ళే ఇచ్చిర్రు. ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే వాళ్ళకు ఇండ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించింది, పోయి మున్సిపాలిటీల ప్రభుత్వ జాగాలలో పోయి కట్టించింది. ఇప్పుడు మళ్ళీ వచ్చి వాళ్ళే కూలగొడతామంటే అది కరెక్ట్ కాదు. హైడ్రా నుంచి పేదలకు మాత్రం అన్యాయమే జరుగుతుంది.
అన్న, ఈరోజు తెలంగాణ ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాకారం చేసుకున్నామో అప్పటి నుంచి ఈరోజు మహబూబ్ నగర్ చూసుకున్నట్టయితే అప్పుడు ఏ విధంగా ఉండే, ఇప్పుడు ఈ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, అప్పటికిప్పటికి ఏమైనా వ్యత్యాసం కనిపిస్తా ఉందా?
చాలా వ్యత్యాసం ఉందన్న. స్టార్టింగ్ లో శ్రీనివాస్ గౌడ్ లేనప్పుడు, 2014 ముందు శ్రీనివాస్ అన్న లేనప్పుడు మేమందరం మహబూబ్నగర్ పోతే చెరువు కట్ట చూడబుద్ధి కాకుండే, మొత్తం మురికి కాలువలు, చెట్లు, మొత్తము మురికి తుమ్మ చెట్లు, కవర్లు అవి మాత్రమే ఉండే. ఈ రోజు చెరువు కట్ట ఏ విధంగా ఉందని చెప్పేసి మీరే ఆలోచన చేయండి. ప్రతి సర్కిల్, బస్ స్టాండ్ కావచ్చు, అశోక్ టాకీస్ కావచ్చు, వగైరా మీరు ఎస్ఎస్ కావచ్చు, ఆ సర్కిల్ మొత్తం బైపాస్ కావచ్చు, అంత ముందుకు నేను ఎంత కష్టపడుతుండే పోతే మహబూబ్ నగర్ పోతే మొత్తం దుమ్ము అంతా కండ్ల పడేదన్న. ఈ రోజు చుక్క చుక్క దుమ్ము లేకుండా సాఫ్గా మనం పోతున్నాం అంటే అది కారణం శ్రీనివాస్ గౌడ్ గారు.
మీరు చెప్తా ఉన్నారు ఈరోజు ఒకప్పుడున్న మహబూబ్ నగర్ పాలమూరు వేరేగా, ఇప్పుడు శ్రీనివాస్ గౌడ్ వచ్చిన తర్వాత రూపురేఖలు మారినని మీరు చెప్తా ఉన్నారు. మరి అంత రూపురేఖలు మార్చినటువంటి ఈ రోజు శ్రీనివాస్ గౌడ్ గారు అక్కడ నుంచి ఎందుకు ఓడిపోయారంటారు, ప్రజలు ఎందుకు ఓడగొట్టారంటారు?
శ్రీనివాస్ గౌడ్ గారు గత 2024లో ఓడిపోవడానికి కారణం మన బీసీ నాయకుని అణిచివేయాలని చెప్పేసి ఎంతో మంది దుష్ప్రచారాలు చేసి ఓడించడం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీ ఉచిత హామీలకు ప్రజలు ఏదో ఏదో జరుగుతుంది, ఇంకా అందరూ 15,000 ఇస్తారు, ఆ మహిళలకు 3,000 ఇస్తారు అవన్నీ చెప్పే వరకు అందరూ ఆశపడి పోయి కాంగ్రెస్ పార్టీకి వేయడం జరిగింది. కానీ శ్రీనివాస్ గౌడ్ గారు మరి అభివృద్ధి చేయలేరని కాదు, మరి ఇప్పుడు చూసినట్లయితే సీనన్న చేసిన అంత అభివృద్ధి ఏ నాయకుడు ఇన్ని సంవత్సరాలకెళ్ళి మామనార్లో ఇన్ని రోజులకెళ్ళి మేము ఉన్నాం కదా, ఇన్ని సంవత్సరాలకెళ్ళి ఏ ఎమ్మెల్యే ఏ మంత్రి ఏ అభివృద్ధి చేయలేదు, ఒక సీనన్న తప్ప. మేము గుండెలు పెట్టుకొని చూసుకుంటాం మా సీనన్నని.
ఓకే. ఇంకొక విషయం అన్న, ఈరోజు మహబూబ్ నగర్ అనేది కరువు జిల్లా, వలసల జిల్లా. మరి ఇదే వలసల నుంచి కరువు నుంచి ఈరోజు ఇక్కడ పుట్టినటువంటి బిడ్డ సీఎం అయింది కదా, మరి ఏమన్నా డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి అంటారా?
ఇంతవరకు అయితే ఏం అభివృద్ధి అయ్యే పరిస్థితులు అయితే లేదు. ఎందుకంటే సీనన్న ఉన్నప్పుడు కనీసం బైపాస్ల చెట్లలో పోతుంటే అదే ఈత చెట్లు ఉంటాయి కదా, నార్మల్గా అయితే ఈత చెట్లలో పైన సీట్ లైట్లు అన్ని పర్ఫెక్ట్ గా లైట్లు ఇక్కడ నుంచి పాలమూరు యూనివర్సిటీ నుంచి ఎస్ఎస్ వరకు మంచి సీట్ లైట్లు కానీ ప్రతి ఒక్కటి కలకల లైట్లు. ఇప్పుడు అలాంటి సీట్ లైట్లే ఆధారపడ్డాయి. వచ్చిన సంవత్సరం కాలంగా వాళ్ళు ఏం చేస్తారన్న అభివృద్ధి చేసే అవకాశం అయితే లేదు. ఎక్కడ అక్కడ బూజు పట్టిపోయినాయి. ఏదో ఎంతసేపు ఉన్నా ఈ ప్రజా పాలన అంటూ ఈ గ్రామ సభలు అంటూ టైంపాస్ చేస్తున్నారు కానీ వాళ్ళు పనిచేసేటట్లయితే లేరు. ఎవరికి తెలియదు. ఈ మనకేమైందంటే 2014లో ఎమ్మెల్యే టికెట్ వచ్చినాక ఇక్కడ వచ్చిర్రు అన్న. స్టార్టింగ్లో ఏమనుకున్నామంటే అన్న మామూలుగా అభివృద్ధి ఏం చేస్తారో చేయరో అనుకున్నాం. కానీ తర్వాత ఇక్కడికి వచ్చినాక ప్రతి ఒక్కటి సీనన్న వ్యక్తిత్వం అంటే ఏం లేదన్నా. మేము ఈ పక్క నుండి చూసినాం సీనన్నని. పొద్దు నుంచి నిద్రపోయేటోడు కూడా కాదు, పొద్దున 6 గంటలకు బయలుదేరితే సాయంత్రం 6 గంటల వరకు కూడా పని, ప్రజల వెంటనే ఉండి ప్రజల దగ్గరికే వెళ్ళే నాయకుడు, మంచి నాయకుడు, మనసున్న నాయకుడు. ఎవరికి ఏమైనా హాస్పిటల్లో ఏమైనా ఎవరికైనా బాగాలేకపోయినా పోయి డబ్బులు ఇచ్చి మరీ అన్న సాయం చేస్తుండే. అన్న చాలా మంచి మనిషి. అన్న మనకు మన మహబూబ్నగర్ జిల్లాకు ఎమ్మెల్యే మాకు చాలా అదృష్టం, మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. చేయగలుగుతాం. ఇంకోటి ఏంటంటే మేము ఆలోచన చేసి నిజాయితీగా చేస్తాం. వాళ్ళలాగా ఏదో ఇప్పుడు మేము వెనుక వస్తున్నామని చెప్పేసి ఏదో ఇంత తాపితే తినబెడితే మాట్లాడే టైప్ మేము కాము. నిజాయితీగా మాట్లాడతాం. ప్రజలని ఒక్క రూపాయి ఆశించకుండా వాళ్ళ నుంచి ఏది ఆశించకుండా పనిచేస్తాం. మనం మేము నిజాయితీగా పనిచేస్తాం. మాది అదే పెట్టుబడి.
ఇంకొకటి అన్న, ఇక్కడ మన గ్రామం ప్రజలు మిమ్మల్ని కంపల్సరీగా ఒక యువకునిగా వస్తున్నావు కాబట్టి కంపల్సరీగా మిమ్మల్ని గెలిపిస్తే ముఖ్యంగా మీరు ఏ కార్యక్రమాల మీద దృష్టి పెడతారు? ఎందుకంటే అక్కడ ఉంటున్న ఒక బిడ్డగా అక్కడనే ఉన్నటువంటి మీరు ఆ గ్రామానికి కూడా ఒక సేవా కార్యక్రమం చేయాలన్నది మీకు ఒక సంకల్పం ఉంటుంది కాబట్టి మీరు ఏ దాని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెడతారు?
అన్న, మొట్టమొదటిగా మా ఊరికి ఒక చిన్న ఒక హాఫ్ కిలోమీటర్ రోడ్డు లేదు. దాని గురించి మేము ముందుగా ఆలోచన చేస్తాం. తర్వాత డ్రైనేజ్ వ్యవస్థ కానీ, తర్వాత కమాన్ కట్టించుకోవడం, ప్రతి ఒక్కటి మేము నిజాయితీగా పనిచేస్తాం. ఇంకోటి ఏంటంటే ఎవరు ఒక్క రూపాయి ఆశించకుండా ప్రశాంతమైన రాజకీయం మేము చేద్దాం అనుకుంటున్నాను. నేను ప్రశాంతమైన రాజకీయం, ఎవరు రూపాయి వచ్చి మనకు పెట్టొద్దు, అయ్యా ఇది ఉంది అది ఉంది అని చెప్పేసి తాపి తినబెట్టే పంచాయతీలు నాకు వద్దు. నాకు నిజాయితీగా నేను పనిచేస్తా, నన్ను ఎన్నుకోండి అని చెప్పి తెలుగుగూడెం గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను నేను.
అన్న, ఇంకొక విషయం అన్న, ఈ గ్రామ ప్రజలకు లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి మీ తెలుగుగూడెం గ్రామ ప్రజలకు ఏమైనా సూచన ఇవ్వదలుచుకున్నారా?
నా తెలుగుగూడెం గ్రామ ప్రజలు డబ్బుకు మద్యానికి కానీ దేనికి బానిస గారని నాకు తెలుసనా. నేను ఒకటే అనుకుంటున్నా, నిజాయితీగా ఓటు అడుగుతా, అమ్మ నాకు ఓటు ఏంటి, నేను అభివృద్ధి చేసి చూపిస్తా, ప్రతి ఒక్కరి ఇంటింటికి వస్తా, ప్రతి సమస్య నేనే తెలుసుకొని మరి మీకు పని చేసి పెడతా అని చెప్పేసి నిజాయితీగా అడుగుతా, నిజాయితీ చేయించుకుంటా. నా గ్రామ ప్రజల మీద నాకు నమ్మకం ఉంది, నాకు ఓటేస్తారని నాకు నమ్మకం ఉందన్న.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత నుంచి ఏమి అభివృద్ధి జరగడం లేదు. ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ నేతృత్వంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని చెప్పి సాయి కుమార్ గౌడ్ గారు చెప్పడం అయితే జరిగింది. Thank you so much అన్న.
నమస్తే అన్న, thank you.